SREENEWS మీ NEWS.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో వరుస చోరీలతో జనాలు బంబేలెత్తిపోతున్నారు. తాళం వేసి ఉన్న ఇండ్లను టార్గెట్ చేసి దొరికిన కాడికి దోచుకు వెళ్తున్నారు దొంగలు. మహబూబాబాద్ పట్టణంలోని రామచంద్రపురం కాలనీలో నివాసం ఉంటున్న జ్ఞానేందర్ అనే జర్నలిస్ట్ ఇంట్లో రాత్రి చోరీ జరిగి నగదు, బంగారం ఆభరణాలు దోచుకువెళ్లారు. జ్ఞానేందర్ తన భార్యతో కలిసి ఇంటికి తాళం వేసి డిఎస్సి పరీక్ష కొరకు హైదరాబాద్కు వెళ్లారు. అది గమనించిన దొంగలు తాళాలను పగలగొట్టి అందిన కాడికి దోచుకువెళ్లారు. ఇంటి పక్క వారు బయటికి వచ్చి చూడగా తాళం తీసి డోర్లు తెరిచి ఇంట్లో సామాన్లు చిందరవందరగా పడి ఉండడంతో వెంటనే ఇంటి యజమానికి ఫోన్ ద్వారా విషయం తెలుపగా సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూ టీమ్స్ ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఆరా తీస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు బండారి దేవేందర్. ఈరోజు రామచంద్రపురం కాలనీలో ఉన్న ఇంట్లో బండారి జ్ఞానేందర్ వాళ్ళ ఇంట్లో దొంగలు పడడం జరిగింది. ఈ ఇంటి వాళ్ళు బండారి జ్ఞాన జ్ఞానేందర్ వాళ్ళు ఫోర్ త్రీ మూడు రోజుల కింద డిఎస్సి ఎగ్జామ్ రాయడం కోసం హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. మూడు రోజులు ఇంట్లో ఎవరు లేకపోయేసరికి దొంగలు చొరబడి దొంగతనం చేయడం జరిగింది. ఇంట్లో వచ్చేసి ఎనిమిది వేలు క్యాష్, ఒక రింగ్ ఒకటి పోయింది. దాని గురించి పోలీసులకు వెంటనే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పోలీసులు వచ్చి వెరిఫై చేసి ఫింగర్ ప్రింట్లు తీసుకోవడం జరిగింది.
SREENEWS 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 మీ NEWS.